జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం మాం భజే. జగత్తుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ విముక్తాయ దత్తాత్రేయాయ నమోస్తుతే, దత్తాత్రేయాయ నమోస్తుతే. జై గురుదేవ దత్త, జై గురుదత్తమ్మ మీ అందరికీ. పొద్దున ఈరోజు నేను నిద్ర లేవగానే ఒక తల్లి కాల్ చేశారు. మాధవి అత్తంట, చెన్నైలో ఉంటారట. వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి గుడివాడ పక్కనే ఊరట. అయితే తను ఎందుకు చెప్తున్నానంటే, మన వీడియో చూసి స్వామి భక్తులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి అనుగ్రహించిన స్వామికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అనిపించి ఈ వీడియో మీకోసం చేస్తున్నానమ్మా. ఒకసారి మన దత్తపీఠాన్ని దర్శించుకోండి, ఒకసారి స్వామిని దర్శించుకొని. ఎక్కడ చూసినా నీవేలే శ్రీపాద, ఎక్కడ చూసినా నీవేలే శ్రీపాద, సర్వంతర్యామి నీవే శ్రీపాద. అయితే అమ్మాయి కాల్ చేశారమ్మా, నేను మీ వీడియోలో చూశాను, ఒక వారం క్రితమే మీ వీడియో కనిపించింది. అసలు ఎంత అత్యంత అద్భుతంగా, నేను ఎంతో బాధలో ఉంటే ఆ వీడియో కనిపించింది. నేను చూసిన తర్వాత గురుచరిత్ర ఆన్లైన్లో తెప్పించుకున్నాను. సిద్ధమంగళ స్తోత్రం చేత్తో అది రాసుకొని, అంటే ఏదో యూట్యూబ్లో చూసి రాసుకొని నేను దాన్ని రోజు చదువుతున్నాను. నాకు ఎంతో మార్పు వచ్చిందమ్మా, నాకు ఎంతో మనశ్శాంతి కలిగిందమ్మా. మీతో మాట్లాడుతూ ఉంటే సొంత అమ్మతో మాట్లాడుతున్నంత అనుభూతి ఫీల్ కలుగుతుందమ్మా నాకు. నిజంగా చాలా చాలా నేను అదృష్టవంతురాలిని అని పొద్దున్న ఈరోజు ఇద్దరు లేవగానే మొట్టమొదటి ఫోను తనే. అంటే నేను మాధవిలత గారు అంటే మన గ్రూప్లో ఒకరు ఉన్నారు, వాళ్ళేమో అనుకోని అనుకున్నాను అనమాట. యాక్చువల్గా పేరు పడితే అమ్మ మాది చెన్నై అనగానే అవునా అమ్మ అంటే ఇదేనమ్మా నేను మొట్టమొదటిసారి ఫస్ట్ టైం ఇంత మాట్లాడు, నాకైతే చాలా ఆనందంగా ఉందమ్మా. మీరు ఎట్లా మాట్లాడుతారంటే మీ మీ అంటే మీ వీడియోలు ఎలా ఉంటాయంటే క్యాజువల్గా ఇంట్లో వాళ్ళతో మాట్లాడితే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయమ్మా. మీరు ఏదో డైరెక్ట్గా వీడియో కోసమే చేస్తున్నట్లు అలా చెప్పినట్టు నాకు అనిపించదు, క్యాజువల్గా మాట్లాడినట్టు అనిపిస్తాయమ్మా. అందుకే నాకు మీ వీడియో చాలా నచ్చాయి, అన్నీ మీ వీడియోలనే నేను చాలా చూశాను అంది. మాధవలత గారు నేను చాలా నేను ముందు ధన్యురాలు, ఎందుకంటే మాన వీడియో చూసి సిద్ధమంగళ నేర్చుకొని సిద్ధమంగళ స్తోత్రం పాడుతున్నావు అని అనిపించింది. కాబట్టి తన కోసం నాకు అనిపించింది అనమాట, తనంత మహాభక్తురాలుగా స్వామి ఇచ్చేశారు అని చెప్పేసి అనేసి తన కోసం సిద్ధమంగళ స్తోత్రం కార్డ్స్, ఎందుకంటే రాసుకొని చదువుతుంది కదా, అందుకోసం అని నేను తనకు ఈ సిద్ధమంగళ కార్డు, ఈ ఫోటో తనకి ఈరోజు తనకి కొరియర్ చేస్తానమ్మా, నాకు అడ్రస్ పెట్టమ్మా అని చెప్పేసి అన్నాను. కాబట్టి శ్రీపాద స్వామి భక్తులు ఎవరైనా సరే మాకు ఫోటో లేదు, మాకు చదువుకోవడానికి కూడా అదేమీ లేదమ్మా సిద్ధమంగళ కార్డు అనే వాళ్ళకి కూడా నాకు మీరు మన వీడియో చూసి నాకు కాల్ చేసినట్లయితే తప్పకుండా నేను మీకు అద్దె చేయాలి. ఎందుకంటే నా కోరికంతా ఏంటంటే ఆ దత్తుని నమ్ముకున్న వాళ్ళ భక్తులలో దత్త ఫోటో ఉండాలి, శ్రీపాద స్వామి ఫోటో ఉండాలి అనే ఒక మహా సంకల్పం. కాబట్టి తప్పకుండా మీరు అడ్రస్ పెడితే నేను మీకు కొరియర్ చేస్తాను. ఇదిగోండి చూడండి స్వామి ఎంత అద్భుతంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్డుని కూడా సిద్ధమంగళోత్తరం కార్డుని ఆమెకు రాసుకొని చదివి పాపం ఆ పేపర్తో కష్టపడకుండా స్వామి తన కోసం అని మాధవీలత గారి కోసం ఈ యొక్క వీడియోని చేస్తూ తన కోసం చేస్తూ ఈ యొక్క సిద్ధమంగళోత్తరం కార్డుని కూడా తను పంపించడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని అత్యంత అద్భుతంగా ప్రేమతో భక్తితో శ్రద్ధగా చేస్తే స్వామి అనుగ్రహానికి తప్పకుండా మనం అందరూ కూడా పాత్రవుతాం. మీకు ఎవరికైనా నా నెంబర్ కావాలని చాలామంది పాపం అమ్మ మీ నెంబర్ దొరకట్లేదు అంటున్నారు, అప్పుడప్పుడు వీడియోలు ఇస్తున్నాను. కాబట్టి మళ్ళీ మీకోసం nine four nine zero eight double seven five seven five అని జై గురుదత్త అని మీరు పెట్టినట్లయితే తప్పకుండా నాకు ఆ మెసేజ్ పెడితే మన గ్రూప్లో చేర్పించడం, మీతో మాట్లాడడం ఏదో జరుగుతుంది. మీ అందరికీ జై గురుదేవ దత్త బంగారు.